హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి నేను అత్యసరి పచ్చిపులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సింది చూపిస్తానండి. ఇదిగోండి, బియ్యం కడుక్కున్నాను కుక్కర్లోని. మూడు గ్లాసులు బియ్యం కడుక్కున్నాను. పెసరపప్పు కడిగి నానబెట్టుకున్నాను. అత్యసరికి ఇలా కడుక్కున్నాను. పచ్చిపులుసుకి ఇంకోండి వంకాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చింతపండు, కొంచెం బెల్లం, ఇంకో జీలకర్ర వేపు పెట్టుకున్నాను. ఇది పొడి చేసుకుందామండి. ఈరోజు మరి పచ్చిపులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి వంకాయ కాల్చుకుందామండి. పచ్చిమిరపకాయలని ఇప్పుడు ఈ వంకాయని శుభ్రంగా కడుక్కున్నాను పచ్చిమిరపకాయలని. దీనికి కొంచెం మనం ఆయిల్ ఇలా రాసుకోవాలన్నమాట అండి. ఆయిల్ రాసుకుంటే ఆయిల్ రాసుకుని ఇదిగోండి, ఇది గ్రిల్ ఇటు ఎక్కుతుంది కదండి, ఇలా పెట్టేసుకోవాలి. మనం ఈ పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో ఒక ఎండుమిరపకాయ కూడా వేస్తాను. ఇవి ఉడకబెట్టేసుకుంటారు కూడా. ఉడకబెట్టుకునే కన్నా కాల్చుకుంటేనే ఇలా నూనె రాసుకుని కాల్చుకుంటే బాగుంటాయి అన్నమాట అండి. ఇలా నూనె రాసేసుకుని కాల్చేసుకోవాలన్నమాట అండి. అప్పుడు పచ్చి పులుసు టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఒక ఎండుమిరపకాయ కూడా మనం చేసుకో. ఇదిగోండి, ఎండుమిరపకాయలు కూడా ఇలాగ మనం కాల్చేసుకోవాలన్నమాట అండి. ఇలా తిప్పుకుంటే కాల్చుకోవాలన్నమాట అండి. ఇంకా ఎండుమిరపకాయ ఒకటి కాలిపోయింది కదండి, తీసేసుకోవడం. ఇలా ఒకటి ఒకటి ఇలా తిప్పుకొని ఇదిగోండి, పచ్చిమిరపకాయలు తీసేసాను కదా, ఈ వంకాయ కాలిపోయింది. ఇది మనం ఇప్పుడు దీన్ని ఇంకొక వంకాయ కాల్చుకుని నీటిలో పెట్టుకోవాలన్నమాట. తొక్క వచ్చేస్తుంది తర్వాత కొంతసేపు నీటిలో పెట్టుకుంటే. ఇప్పుడు ఇంకొక వంకాయ కాల్చుకుందాం.
బాగా ఉడుకుతుంది. ఇలా చాకుతోటి ఘాట్లు పెట్టుకుంటే అదే ఉడికిపోయి ఇంకో ఇలా బద్దలేసిపోతుందండి, లోపలికల్లా ఉడుకుతుందండి. అది కూడా ఉడికిపోయాక వంకాయ శుభ్రం కాలిపోయాక తీసేసుకుందామండి. ఇదిగోండి ఈ వంకాయ కూడా కాలిపోయింది, మనం తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీని మీద నేను అత్తేసి పెట్టేస్తాను. ఇలాగా ఉడికిలాగా మనం పచ్చిపులుసు చేసేసుకుందాం. కుక్కర్ పెట్టేసాను. ఇదిగోండి వంకాయలన్నీ శుభ్రంగా ఇలా తొక్కలు తీసుకున్నాను, నీటిలో వేసుకుని. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసేసుకుందాం అండి. కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, కట్ చేసుకుని చిన్న ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇందులో అరటిపండు కూడా వేసుకుంటారు, నేను వంకాయలే వేస్తున్నాను. మనకి ఎప్పుడు తినాలంటే అప్పుడు అత్యవసరం వండుకోవడం అండి. శివరాత్రికి అందరూ వండుకుంటారు, కానీ మనం ఆ రోజు వండుకోము కదండి, దేవుని నమ్ముకున్నాను కాబట్టి తర్వాత రోజు ముందు రోజు వండేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా మనం ఇవన్నీ కట్ చేసేసుకుని పచ్చి పులుసు చేసేసుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే పచ్చి పులుసు బాగుంటుంది అన్నమాట. ఒట్టి పచ్చిమిరపకాయలతో చేసుకుంటారు, కానీ రెండు ఎండుమిరపకాయలు కూడా కాల్చుకుని వేసుకుంటే పచ్చి పులుసు టేస్ట్గా ఉంటుంది. వంకాయలు పచ్చిమిరపకాయలు కాల్చాం కదండి, గుట్ట కింద వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఇదేమో జీలకర్ర వేపి కలవలోని పొడి చేసాను. ఇదిగోండి బెల్లం, ఉల్లిపాయలన్నీ మనం ఇందులో వేసేసుకుందాం. సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ గిన్నెలో మనం పచ్చిపులుసు చేసుకోవడానికి ఇదిగో కాల్చుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయ ఒకసారి మనం ఇలా కూడా చూసుకోవాలండి, ఎందుకంటే లోపల పురుగు అది ఉన్నదేమో అని చూసుకొని చూసుకోవాలన్నమాట. పెద్ద వంకాయలు కదా, ఒకసారి పురుగు అది ఉంటుంది. అలా ఏమన్నా కనిపిస్తే నల్ల నల్లగా తీసేసుకుంటే ఇదిగోండి, ఇందులో కూడా ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. నల్ల నల్లగా ఉన్నదంతా తీసేసుకోవాలన్నమాట. ఏం లేదండి,
మళ్ళీ మధ్య పెట్టుకుంటా ఏంటది? చూడండి.
మాట్లాడకండి నాన్నగారు. మనం ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకుని ఇదిగోండి ఒక స్పూన్నర ఉప్పు వేస్తున్నాను. ఈ చింతపండు కూడా మనం పిసుకు పక్కన పెట్టేసుకుందాం. ఈ చింతపండు కూడా పెద్ద నిమ్మకాయ సైజు అంతా పిండుకొని పక్కన నానేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఎండుమిరకాయలు, పచ్చిమిరకాయలు, ఈ వంకాయ మొత్తం ఈ వంకాయని మొత్తం పిసికేసుకోవాలండి. ఇలా ఇలా పిసికేసుకొని మొత్తం అన్నీ కూడా అలా పిసికేసుకుంటే ఇందులో కారం దిగిపోతుంది అన్నమాట. మనం ఇప్పుడు ఇందులో బెల్లం ఉంది కదండి, బెల్లం కూడా వేసేసుకుందాం. సరిపోతే తర్వాత వేసుకుందాం. బెల్లం వేసేసుకుని ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. దీన్ని తాలింపు అది పెట్టుకుంటారు కానీ అలా పెట్టుకోకూడదండి. పచ్చి పులుసు అంటే ఒరిజినాలిటీ ఇదే. మళ్ళీ దీనికి పోపులు అవి పెడతారు, అలా పెట్టుకోకూడదు. కొంచెం పసుపు వేసుకో, కొంచెం ఇదిగోండి పసుపు వేసాను కదండి. జీలకర్ర పౌడర్ కూడా రెండు స్పూన్లు అయిపోయాను. ఇది ఇది వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అంతే. ఇలాగే వంకాయ పచ్చడి కూడా ఇలాగే వంకాయలు కాల్చుకుని ఇలాగే చేసుకోవాలండి. వంకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చింతపండు రసం తీసుకున్నాం కదండి, ఇంకో కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఈ నీళ్ళు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని బాగా కలిపేసుకుని ఉప్పు అది చూసుకుందాం. బెల్లం అది సరిపోతే వేసుకుందాం. ఇంకా ఉప్పు పడుతుంది, కొంచెం బెల్లం కూడా పడుతుంది అండి. ఇదిగోండి బెల్లం సరిపోలేదు, మనం కొంచెం బెల్లం వేసుకుందాం. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, వేసాను. తర్వాత చూసుకుందాం. ఇదిగోండి పచ్చి పులుసు ఇదిగోండి రెడీ అయిపోయింది. మనం రైస్ కూడా కుక్కర్ విజిల్స్ వచ్చైతే తీసుకుంటే ఈరోజు మధ్యాహ్నం లంచ్ వచ్చి మాకు ఇది అన్నమాట.
అన్నీ సరిపోయింది. పులుపు చింతపండు కరెక్ట్గా సరిపోయింది. వంకాయలు, పులుపు, బెల్లం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇదిగోండి పచ్చి పులుసు చేస్తాను కదా, నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నాను. మా అబ్బాయి మరి నీకు కుదరదు కదండి, లేకపోతే అందుకు కొంచెం గుడ్లు ఫ్రై చేస్తున్నాను ఆడికి. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా పొడి చేస్తాను నేను ఈ నూనె కాగేలోపు. ఇదిగోండి ఇందులో వేసుకుని మనం వెల్లుల్లిపాయలు వేసుకుని వెల్లుల్లి కారం చేసుకుందామండి. ఈ కారం ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇందులో మనం ఒక స్పూను జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా వేస్తాం. ఇవన్నీ కలిపేసుకుని ఇలా కలవ కొట్టేసుకుంటే కొట్టేసుకున్నాం కదండి. ఆయిల్ ఇంకా సరిపోదమ్మా అని వేసాం కదండి. ఇప్పుడు మనం ఇదిగోండి గుడ్లు ఆరు గుడ్లు తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. ఇవన్నీ మనం ఇలా వేసేసుకున్నామండి. ఇవన్నీ ఇలా వేసేసుకున్నాను. ఇది ఇలాగ మనం ఇలా వేపేసుకుని కొద్దిసేపు మనం ఇలా మళ్ళీ తిరగ తీసుకుందామండి. ఇవన్నీ కూడా వేసి కొంచెం అటు ఇటు ఫ్రై అయ్యాక మనం దంచి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి, మా అబ్బాయికి అన్నమాట అండి, తింటాడు కానీ పచ్చి పులుసు వేసి ఏమీ లేకపోతే తింటాడు కదా అని. ఎత్తుకోండి. ఇప్పుడు ఎలా ఉంది కదండి, మనం ఇప్పుడు దంచి పెట్టుకున్నాం కదా, దంచి పెట్టుకున్నది మనం ఇలా వేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే ఎగ్ ఫ్రై కూడా బాగుంటుంది. కాసేపు అలాగా సిమ్లో పెట్టేసుకుందాం. ఒకసారి మనం ఇలా తిప్పుకొని మళ్ళీ ఇవి మనం ఇలా తిప్పేసుకోవడం అండి గుడ్లు. ఇది నూనెతోటి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, చూసుకుందాం. ఇలా సిమ్లో కొద్దిసేపు ఉతుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా మనం ఇందులో వేసేసుకుందామండి. ఈ కొంచెం కొత్తిమీర పచ్చిపులుసు వేస్తాం. ఒకసారి మనం అంతే అండి ఎగ్ ఫ్రై. ఒకసారి ఉప్పు చూస్తాను నేను. కొంచెం సాల్ట్ వేస్తాను, కొంచెం అంత కాదు, ఇలా చేత్తో వేస్తాను నేను.
ఇది చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకుంటే కొంచెం రైస్ కూడా ఉందని వండుతున్నాను. అయిపోయిందండి, ఎగ్ ఫ్రై అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, మనం పచ్చిపులుసు చేసుకున్నాం కదా, వంకాయ వేసుకుని పచ్చిపులుసు చూసారా, కొత్తిమీర కూడా వేసాను. ఇదిగోండి మా అబ్బాయికి ఎగ్ ఫ్రై చేసాను, గుడ్లు ఉడకబెట్టి ఎగ్ ఫ్రై చేశాను. ఇదిగోండి అత్యవసరే వండాను. ఈరోజు మా లంచ్ వచ్చి ఇదండి. ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి.